పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఎలాంటి పొలిటికల్ కామెంట్స్ జగన్ మీద చేసినా సరే, వాళ్ళిద్దరు ఏ కామెంట్స్ చేసినా అవి నిజమే, జనాలు నమ్మాలి, జగన్ దుర్మార్గుడు, ద్రోహి, చెల్లెలకి ద్రోహం చేశాడు, అమ్మకు ద్రోహం చేశాడు, జనాలకు ద్రోహం చేశాడు, ఇట్లాగంటా వచ్చారు. మోడీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చేసరికి జగన్ సీఎంగా ఉండకూడదు, నా కర్తవ్యము జగన్ని ముఖ్యమంత్రిగా దించేసి ఎవరున్నా ఆ సీట్లో నాకు ఇబ్బంది లేదు, కానీ జగన్ మాత్రం ఉండకూడదని ఎప్పుడు కామెంట్స్ చేస్తూ ఉంటారు. తర్వాత చంద్రబాబు ఏంటంటే నేను అభివృద్ధి చేశాను, చంద్రబాబు జగన్ మీద కామెంట్స్ ఏంటంటే నేను అభివృద్ధి చేశాను, విధ్వంసకరమైన పాలన చేశాడు జగన్, ఒక నియంత, సైకో, హిట్లర్, నేను చేసిన అభివృద్ధి మొత్తం చెడగొట్టి మళ్ళీ రాష్ట్రాన్ని 30 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళాడు, నేను వస్తే నా అవన్నీ బాగు చేయగలను, ఇలాగ ఎప్పుడు ప్రొజెక్ట్ చేస్తూ వచ్చారనమాట. కాకపోతే చంద్రబాబు పవన్ కళ్యాణ్ వ్యూహం ఏంటంటే వీళ్ళు ఏదైతే అనుకున్నారో ఆ కామెంట్స్ కానీ, లేకపోతే జగన్ని ఆ విధంగా డ్యామేజ్ చేస్తాడని కానీ మోడీ ప్రసంగం విన్న తర్వాత జగన్ అంటే వీళ్ళకి హెల్ప్ చేయటం సంగతి పక్కనుంచితే మోడీ మాట్లాడినవన్నీ జగన్కి ఎలాంటి డ్యామేజ్ చేయకపోగా అది టీడీపీ జనసేన కూటమికి కూడా ఒక దెబ్బ అని చెప్పుకోవాలి. వీళ్ళు ఏదైతే కామెంట్స్ చేస్తాడో అయ్యే కామెంట్స్ నిజమని మోడీ కానీ ఎదురుదాడి చేస్తే అప్పుడు టీవీ ఛానల్స్ కానీ వీళ్ళ అనుకూలంగా ఉన్న మీడియా కానీ అవన్నీ ప్రొజెక్ట్ చేసేసి జగన్ని వీలైనంత తొందరగా డ్యామేజ్ చేస్తూ ఆ వచ్చే రాజకీయ ప్రయోజనాల్ని చంద్రబాబు పొందాలని అనుకున్నాడు. కానీ వీళ్ళిద్దరు వేసిన వ్యూహానికి అక్కడ కంప్లీట్గా రివర్స్లో జరగటం అనేది వీళ్ళు ఇప్పటికి కూడా కోలుకోలేని దెబ్బ అని చెప్పుకోవాలి. ఈ నిన్న మోడీ ప్రసంగం విన్న తర్వాత అటు జనసేన క్యాడర్లో కానీ, టీడీపీ క్యాడర్లో కానీ, కూటమి నాయకుల్లో కానీ ఒక పెద్ద అలజడి సృష్టించిందని చెప్పుకోవాలి. సో ఎవరు వ్యూహంలో ఎవరు బలయ్యారనేది రానున్న ఎలక్షన్ రిజల్ట్ని బేస్ చేసుకొని చెప్పుకోవాలి.